హాయ్ అండి, welcome to my channel. కారం పూసను తక్కువ ఆయిల్ పీల్చి క్రిస్పీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం 2 కప్పుల శనగపిండి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అర స్పూన్ వాముని పొడి చేసి వేసుకోవాలి. అలాగా వేస్తే చిన్న రంధ్రాల నుంచి అస్సలు పడదు. కలర్ కోసం చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం పొడి, తగినంత ఉప్పు అన్నీ వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ చపాతీలు కలుపుకుంటాం కదా, అలా పిండి ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి పిండి కలిపి కారం పూస చేయండి, చాలా క్రిస్పీగా వస్తుంది. మనం స్వీట్ షాప్లో దొరుకుతుంది కదా, అంతకన్నా టేస్టీగా వస్తుంది. ఒకసారి తప్పక ట్రై చేయండి. జంతికల గొట్టం తీసుకొని కారం పూస వేసి ప్లేట్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇలా వేసుకుంటే కొంచెం ఆయిల్ రాసుకొని వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడే ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక కారం పూసని ఒత్తుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత మాత్రమే రెండో వైపును తిప్పి వేగించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ వేగిన తర్వాత బబుల్స్ ఆగిపోతాయి. అప్పుడు ఇలా తిప్పి రెండో వైపు వేగించుకోవాలి. సింపుల్గా వెంట వెంటనే 5 నిమిషాల్లో చేసుకొని టేస్టీ టేస్టీ కారం పూస రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ఈ టిప్స్తో తప్పక ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తుంది.